సింగరేణి కార్మిక సోదరులందరికీ నమస్కారాలు. సింగరేణి వ్యాప్తంగా ఎవరైతే మెడికల్ బోర్డు అయిపోయి ఇన్వాలిడేట్ అయిపోయి వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు పెట్టించాలని ఎవరైతే ఉన్నారో వాళ్లకు కొంతమందికి మూడు వందల పైచిలకు గత నెల ముందు ఇచ్చిండ్రు. ఇంకొక రెండు వందల పద్దెనిమిది మంది వాళ్ళకు కూడా వీటీసీకి ఆర్డర్లు ఇవ్వాలి. దీనికి సంబంధించి మేము మేనేజ్మెంట్ తోటి చెప్పినాం. ఈరోజు పద్దెనిమిది తారీఖున ఎన్నికలు కూడా వస్తూ ఉన్నది. దాని తర్వాత మళ్ళీ ఎంపీటీసీ ఎన్నికలు ఉంటాయి. అంటే మార్చి దాకా ఎలాంటి ఈ యొక్క ఎన్నికల కోడ్ ఉండడం వల్ల ఎలాంటి ఆర్డర్లు ఇలాంటి ఇవ్వడం కుదరదు. కాబట్టి వెంటనే వీళ్ళకి సంక్రాంతి తర్వాత ఈ రెండు వందల పద్దెనిమిది మందికి వీటీసీ చేసుకోవడానికి ఆర్డర్లు ఇవ్వాలని చెప్పి మేనేజ్మెంట్తో డిమాండ్ చేస్తే వెంటనే వాళ్ళు ఒప్పుకున్నారు. అంటే పండగ సంక్రాంతి పండగ తర్వాత పద్దెనిమిది లోపు వీళ్ళకు వీటీసీ వెళ్ళడానికి మన ఆర్డర్లు ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మొన్న అసెంబ్లీ శీతాకాల అసెంబ్లీ సమావేశాల్లో సింగరేణి కార్మిక వర్గానికి సంబంధించిన అనేక సమస్యల పట్ల, పెండింగ్ సమస్యల పట్ల మన ఎమ్మెల్యే, సిపిఐ ఎమ్మెల్యే, అదేవిధంగా మన సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులైన శ్రీ కూనంనేని సాంబశివరావు గారు ముఖ్యంగా సింగరేణి కార్మిక సంస్థకు రావాల్సిన సుమారు నలభై ఏడు వేల కోట్ల రూపాయలు బాకీని అది లేకపోవడం వల్ల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోకపోవడం, ఈరోజు సింగరేణికి సంబంధించిన అనేక ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాటిని వెంటనే ప్రభుత్వం ఇచ్చే ఏర్పాటు చేయాలని చెప్పి కోరిన సంగతి కార్మిక వర్గానికి ప్రజలకు తెలుసు. అదేవిధంగా సింగరేణిలో మెడికల్ బోర్డు అంశం అనేది గతంలో అది ఉంది, ఇప్పుడు మళ్ళీ కారుణ్యం పేరు మీద ఉన్నది. ఇప్పుడు మళ్ళీ ఆగినాయి. చాలామంది పెడతామంటే ఆశ, కొడతామంటే భయంలాగా చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. ఇంట్లో నిరుద్యోగులు ఉన్నారు కాబట్టి దరఖాస్తు చేసుకున్నారు. దాన్ని మళ్ళీ దాన్ని ఇంప్లిమెంట్ చేయండి. ఆ మెడికల్ బోర్డు ద్వారా ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళ ప్లేస్లో కొత్తగా వచ్చేది ఏముండదు, వాళ్ళ ప్లేస్లో వీళ్ళకి వస్తాయి. కాబట్టి ఆ అంశం మాట్లాడిన సంగతి మీ అందరికీ తెలుసు. అదేవిధంగా మరొకటి ఏది మారుపేర్ల సమస్య ఒకటి. ఈరోజు సింగరేణిలో దాదాపు నాలుగైదు వేల మంది కార్మికులు మారుపేర్లతో పనిచేస్తూ ఉన్నారు. వారికి కూడా ఒక అవకాశం ఇవ్వాలి. డిస్మిస్ డిస్మిస్ కార్మికులకు ఒక అవకాశం ఇవ్వాలి. సొంత ఇంటి పథకాన్ని అమలు చేయండి. అనేక ప్రభుత్వ రంగ పరిశ్రమలు కూడా సొంత ఇంటికి సంబంధించిన జాగాలు అవి ఇచ్చిన దాఖలాలు ఉన్నాయని చెప్పి అందులో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా పెర్క్స్ మీద రిఫండ్ ఈరోజు అది కోల్ ఇండియా కార్మికులకు ఉన్నది, అదేవిధంగా మన సింగరేణిలో అధికారులకు ఉంది కాబట్టి దాన్ని కూడా రిఫండ్ చేయమని, అదేవిధంగా రిటైర్డ్ అయిన వర్కర్లు ఎవరైతే గతంలో పదిహేను వందలు వెయ్యి రూపాయలు పెన్షన్ వస్తూ ఉన్నది, వారికి ప్రభుత్వానికి సంబంధించిన పథకాలను అమలు చేయమని చెప్పి, అదేవిధంగా ఈరోజు మెడికల్ ఇన్ ఏదైతే హైదరాబాద్లో సూపర్ స్పెషాలిటీ ఈరోజు మేనేజ్మెంట్ అప్పటికే సిద్ధమైంది, దాన్ని కూడా ఇవ్వాలని చెప్పి ఈ శాసనసభలో ఈరోజు పద్ధతి ప్రకారం ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి విన్నవించిన సంగతి మీ అందరికీ తెలుసు. వెంటనే మేనేజ్మెంట్ ప్రభుత్వం స్పందించి ఈరోజు అనగా పన్నెండో తారీఖున మధ్యాహ్నం తాత్కాలిక చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ అయిన కృష్ణభాస్కర్ గారు, అదేవిధంగా మిగతా డైరెక్టర్లతోని ఉప మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు ఒక ఈ వీటి మీద ఒక చర్చించడానికి మధ్యాహ్నం వాళ్ళను ప్రగతి భవనం ప్రజాభవన్కు రమ్మన్న సంగతి తెలుసు. అందుకని వీటన్నిటి మీద ఈరోజు చర్చిస్తారు. సాధ్యాసాధ్యాలు, అదేవిధంగా కంపల్సరీ రావాల్సిన ఇవన్నీ ఇవ్వాల్సిన అన్నిటి మీద సింగరేణిలో ఉన్న పరిస్థితులను డైరెక్టర్లను అడిగి, అదేవిధంగా చైర్మన్ గారిని అడిగి తెలుసుకొని వాటిని పరి పరిష్కారం చేయడానికి ఈరోజు ఒక వేదికలాగా ఉన్నదని మేము అనుకుంటా ఉన్నాం. దీని తర్వాత ఇవాళ జరిగిన అంశాలను, ఏం జరిగింది ఏంటిదనే అంశాలను రేపు సింగరేణికి మన కార్మిక వర్గానికి కూడా తెలియజేయడానికి సింగరేణి కాలేజ్ వర్కర్స్ ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఏదైతే మేనేజ్మెంట్ పరిష్కారం చేయలేని అంశాలు ఉన్నాయో వాటిని మా ఎమ్మెల్యే మా గౌరవ అధ్యక్షుల ద్వారా శాసనసభలో మాట్లాడాలని చెప్పి మా యొక్క ఎగ్జిక్యూటివ్ బాడీ మీటింగ్లో వారికి తెలియజేసిన సందర్భంలో వాటి అన్నింటినీ నోట్ చేసుకొని సాంబశివరావు గారు శీతాకాల అసెంబ్లీలో మాట్లాడిన సాంబశివరావు గారికి సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ కార్మిక వర్గం తరఫున నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు రేపు పదమూడు పన్నెండు పద్నాలుగు సంక్రాంతి జరుగుతూ ఉన్నది. దాన్ని గొప్ప భక్తి శ్రద్ధలతో మనం జరుపుకుంటాం కాబట్టి మీకు మీ కుటుంబ సభ్యులకు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం.